Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇక విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మరి ఇలా అనకపోతే ఎలా అనాలి మేడం? సూర్యకి ఆపరేషన్ చేయించి కూడా 1 ఇయర్ దాటింది. నేను డాక్టర్ని కూడా కనుక్కున్నాను, పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. 6 మంత్స్ వరకు చాలా కేర్ఫుల్గా ఉండాలి అన్నారు. ఆ తర్వాత తగ్గిపోయింది అని ఆయిల్ ఫుడ్, చాక్లెట్స్ హెవీగా పెట్టకూడదు, జస్ట్ లైట్గా పెట్టచ్చు అన్నారు. అంటే చిన్నపిల్లలు కావాలి అని అడుగుతారు కదా, అందుకని మరి హెవీగా ఇవ్వద్దు అన్నారు. ఇక 1 ఇయర్ తర్వాత అందరిలా నార్మల్ కిడ్ అని చెప్పారు. అన్నీ తినొచ్చు, అన్ని పనులు చేయొచ్చు. కానీ మీరేమో అతి ప్రేమతో కనీసం వాడిని పూరి కూడా తినటానికి వద్దు అని చెప్తున్నా. పాపం వాడు నీ ప్రేమలో ఇన్ని రోజులు ఎలా బ్రతికాడో, నీ ప్రేమను ఎలా భరించాడో. నిజంగా నీ అతి ప్రేమను తట్టుకోవటం చాలా కష్టం మేడం అని తల కొట్టుకుంటూ అన్నాడు విక్రమార్క కావాలి అనే. అంటే నా ప్రేమ తలనొప్పి అంటున్నావా అని మూతి ముడిచి అన్నది హిరణ్య. మరి మీ అతి ప్రేమతో అలానే చేస్తున్నారు కదా అని హిరణ్య బుగ్గ పట్టుకొని లాగి, సూర్యకి ప్రపంచం తెలియాలి మేడం, అప్పుడే ఎవరి దగ్గర ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది, ఎవరు ఎలాంటి వారు అనేది తెలుస్తుంది. ఇలా మన ఇద్దరి మధ్య పెరిగితే వాడు మూడో మనిషి దగ్గరికి ఎలా వెళ్తాడు, మూడో మనిషిని ఎలా నమ్ముతాడు, ఎవరు ఎలాంటి వారు అనేది ఎలా తెలుసుకోగలుగుతాడు? అన్నీ చిన్నప్పటి నుంచే తెలుసుకోవాలి. సూర్యకి చుట్టూ ఏం జరుగుతుంది అనేది అబ్జర్వ్ చేసే బ్రెయిన్ సూపర్గా ఉంది, గ్రాస్పింగ్ పవర్ కూడా ఎక్సలెంట్గా ఉంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. మీరు ఎక్కువగా ఆలోచించద్దు మేడం. ఒక 1 వీక్ నువ్వు సూర్యాని మీతో పాటు ఆఫీస్కి తీసుకుని వెళ్ళండి. ఆ తర్వాత నేను మంచి స్కూల్ చూసి అందులో జాయిన్ చేస్తాను. అప్పుడు మాత్రం మీరు కాదు కూడదు అని చెప్పటానికి వీల్లేదు అని సీరియస్గా అన్నాడు విక్రమార్క. నువ్వు చెప్పింది అంతా బాగానే ఉంది కానీ అని హిరణ్య అంటుంటే, ఇంకొక్కసారి నువ్వు కానీ గీని అన్నావంటే మూతి మీద కొడతాను అని అన్నాడు విక్రమార్క. ఆమె మూతి 30 వంకర్లు తిప్పుతూ ఫేస్ పక్కకు తిప్పుకుంది. అమ్మా నేను స్కూల్కి వెళ్తాను అని అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటూ పడుకొని ఉన్న సూర్య అప్పుడు లేచి నార్మల్గా వాళ్ళని అడిగాడు. సడన్గా వాళ్ళిద్దరి మధ్యలో సూర్య మాటలు వినిపించటంతో ఇద్దరూ కూడా సూర్య వైపు తిరిగారు.
హిరణ్య సూర్య పక్కకు వచ్చి కూర్చొని, నువ్వు ఎప్పుడు నిద్రలేచావు నాన్న అని సూర్య ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకొని లాలనగా అడిగింది. ఎప్పుడో మాట్లాడుకుంటున్నారు, పడుకొని ఉన్నాను అని తనకు వచ్చిన విధంగా తను చెప్పే మాటలు వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పాడు సూర్య. హిరణ్య విక్రమార్కని చిరుకోపంగా చూసి, చూసావా చూసావా, పక్కన చిన్న పిల్లవాడు ఉన్నాడు అనేది కూడా నువ్వు చూసుకోవా? నీ నోటికి మాట్లాడాలి అనిపిస్తే మాట్లాడేయటమేనా? నీ మాటలు నీవే కానీ ఎవరిని పట్టించుకోవా అన్నట్లుగా కళ్ళతోనే ఉరిమి చూసి, అప్పుడే నువ్వు స్కూల్కి వెళ్తావా అని బెంగగా అడిగింది హిరణ్య. అవును అని తల నిలువుగా ఊపి, నేను స్కూల్కి వెళ్తా, మంచిగా చదువుకుంటా, నాన్న పెద్ద బిజినెస్ అని అన్నాడు. నేను స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకొని నాన్నలాగా పెద్ద బిజినెస్ మ్యాన్ని అయిపోతాను అని సూర్య చెప్పాలి అనుకున్నాడు తన తల్లిదండ్రులు ఇద్దరికి. కానీ అంత పెద్ద వాక్యం చెప్పలేక తను చెప్పే విధంగా కట్ చేసి కట్ చేసి తనకు వచ్చిన విధంగా చెప్పాడు సూర్య. అమ్మో, నా కొడుకు బాగా చదువుకొని బిజినెస్ మ్యాన్ అయిపోతాడంట అని నవ్వుతూ సూర్యాని మరింత దగ్గరగా తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టింది హిరణ్య. చిన్న పిల్లవాడు మేడం, చిన్న పిల్లవాడు, వాడికి ఉన్నంత ధైర్యం కూడా మీకు లేకుండా పోయిందే. చూడండి ఎంత బాగా స్కూల్కి వెళ్ళి నేను చదువుకుంటాను అమ్మా అని ధైర్యంగా చెప్తున్నాడు అని విక్రమార్క అనటంతో, అబ్బో చాలే నువ్వు నీ గొప్ప అని మూతి 30 వంకర్లు తిప్పుతూ అన్నది హిరణ్య. విక్రమార్క సూర్య చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, అమ్మ అతి ప్రేమతో నిన్ను ఇలానే చెడగొడుతుందిరా, ఏమీ రాని అమాయకు కొడుకు అనుకుంటుంది, కానీ అన్నీ నేర్చేసుకోవాలి, నువ్వు అన్నీ తెలుసుకోవాలి, ఇది రాదు అని చెప్పటానికి మాత్రం వీల్లేదు, ప్రతి ఒక్కటి ప్రతి విషయం నేర్చుకోవాలి, మనకు ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు కదా. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు ఏదైనా సరే చాలా కష్టంగానే అనిపిస్తుంది, కానీ వన్స్ నేర్చుకున్నాము అంటే అది చాలా ఈజీ అనిపిస్తుంది, దీనికోసమా మనం ఇంత కష్టపడింది అని అప్పుడు అనిపిస్తుంది అని సూర్యకి జీవిత పాఠాలు చెబుతూ ఉన్నాడు విక్రమార్క. సరే సర్లే, నువ్వు నీ జీవిత పాఠాలు అయిపోతే ఇక వెళ్ళి రెడీ అయితే నా కొడుకు ఫుడ్ తింటాడు, ఇక నువ్వు చెప్పే జీవిత పాఠాలతో వాడి కడుపు నిండదు అని వెటకారంగా చెప్పి సూర్యాని తీసుకుని బయటకు వెళ్ళిపోయింది హిరణ్య.
హబ్బా, ఈ ఆడవాళ్ళు ఉన్నారే అతి ప్రేమతోనే చంపేస్తారా బాబోయ్, కోపం వచ్చినా తట్టుకోలేం, ఈ ఆడవాళ్ళకి ప్రేమ ఉన్నా తట్టుకోలేం అని అనుకుంటూ విక్రమార్క కూడా వాళ్ళ వెనకే బయటికి వచ్చాడు. అలేఖ్య నైట్ పడుకునే ముందు హరీష్కి మెసేజ్ పెట్టింది, రేపు మార్నింగ్ 9 గంటలకి మనం షాపింగ్ మాల్లో కలుద్దాం అని. కానీ హరీష్ ఫోన్ చూసుకోకపోవటంతో అలేఖ్య తనకి మెసేజ్ పెట్టింది అన్న విషయం తెలియలేదు. అలేఖ్య హరీష్కి ఫోన్ చేయాలి అనుకుంది, కానీ నైట్ లేట్ అయిపోయింది, నిద్రపోతూ ఉంటారు, డిస్టర్బ్ చేయటం ఎందుకు, ఉదయం త్వరగానే లెగుస్తారు కదా, చూసి చేస్తారు అని అనుకొని ఆగిపోయింది. విక్రమార్క హిరణ్య ఇద్దరి గురించి ఆలోచిస్తూ ఉన్న హరీష్ లేట్ నైట్గా పడుకున్నాడు. ఉదయం కూడా చాలా లేట్గా 9 గంటలకు నిద్రలేచాడు. అలా తను నిద్రలేచిన వెంటనే తనకి అలేఖ్య నుండి ఫోన్ వచ్చింది. అప్పటికే అలేఖ్య అక్కడ హరీష్ కోసం వెయిట్ చేస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు వస్తారా అని. 9 దాటింది, అయినా కూడా హరీష్ తన దగ్గరకు రాకపోవటంతో ఏంటి హరీష్ గారు ఇంకా నా దగ్గరకు రాలేదు, నార్మల్గా అయితే చెప్పిన టైంకి వస్తారే అని అనుకుంటూ ఫోన్ చేసింది. అప్పుడే నిద్రలేచిన హరీష్ ఫోన్లో నెంబర్ కూడా చూడకుండా లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని అదే నిద్ర మంపుతో హలో అని అన్నాడు. నిద్ర మత్తులోనే హరీష్ హలో అనటం విన్న అలేఖ్య, హలో ఏంటి హలో హరీష్ గారు, నేను రాత్రి మీకు పెట్టిన మెసేజ్ మీరు చూడలేదా? అయినా ఇప్పుడు నిద్ర లేచినట్లుగా ఉన్నారు, మీ వాయిస్ కూడా అలానే వినిపిస్తుంది. 9 గంటలకి మనం ఇద్దరం షాపింగ్ మాల్లో కలుద్దాం అని చెప్పాను కదా, మర్చిపోయారా అప్పుడే అని చిరుకోపంగా అడిగింది. తను చెప్పినా కూడా హరీష్ రాకుండా మర్చిపోయి అలా నిద్రపోతున్నాడు ఏమో అని అనుకుంటూ. అప్పుడు హరీష్కి నిద్రపత్తు మొత్తం వదిలిపోయి, అవునా నువ్వు మెసేజ్ చేసిందా అలేఖ్య అని అనుకుంటూ, కానీ నేనేమో చూసుకోలేదే అని అనుకుంటూ ఫోన్లో అలేఖ్య పెట్టిన మెసేజ్ని చెక్ చేసుకొని, సారీ అలేఖ్య నేను చూడలేదు, ఇప్పుడే 10 మినిట్స్లో నీ దగ్గరకు వస్తాను, వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేసి 10 మినిట్స్లోనే ఆమె దగ్గరకు బయలుదేరాడు. అబ్బా ఏంటో ఈ మగాళ్ళు, వాళ్ళ అవసరానికైతే ముందే వస్తారు, కానీ మేము మాట్లాడాలి అని మెసేజ్ పెడితే మాత్రం చూడనే చూడకుండా హ్యాపీగా పడుకుంటారు. ఫోన్ చేస్తే ఇప్పుడు లిఫ్ట్ చేసి వస్తున్నాను అంటున్నారు, ఏంటోలే అని మూతి తిప్పుకుంటూ హరీష్ కోసం అక్కడే వెయిట్ చేసింది. అప్పటి వరకు హిరణ్య అక్క మా ఇంటికి వచ్చింది, అది కూడా బావని పెళ్లి చేసుకుంది అని హరీష్ గారికి ఎప్పుడెప్పుడు చెప్పాలి అని ఎగ్జైట్మెంట్తో ఫీల్ అవుతున్న అలేఖ్య మనసులో ఏదో తెలియని భయం ఆ క్షణంలో మొదలయ్యింది.
ఇప్పుడు అక్క గురించి నేను హరీష్ గారికి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారు? అంటే అక్క హరీష్ గారిని మోసం చేసింది అన్నట్లా, లేదంటే బావ గురించి తప్పుగా మాట్లాడతాడా? ఆడపిల్ల జీవితాన్ని మోసం చేస్తే అదే వ్యక్తిని ఆడపిల్ల ఎలా పెళ్లి చేసుకుంది అని నన్ను హరీష్ గారు ప్రశ్నిస్తే నేను హరీష్ గారికి ఏమని సమాధానం చెప్పగలను అని తనని తానే ప్రశ్నించుకుంది. అలా తనలో తానే హిరణ్య విక్రమార్క ఇద్దరి పెళ్లి గురించి ఆలోచిస్తూ హరీష్కి ఏం చెప్పాలి, అసలు చెప్పాలా వద్దా అని అనుకుంటున్నప్పుడే హరీష్ ఆమె ముందుకు వచ్చాడు. హరీష్ తన ముందుకు వచ్చింది కూడా పట్టించుకోలేనంతగా ఆలోచనలతో మునిగిపోయింది అలేఖ్య. అతడు అలేఖ్య అలేఖ్య ఏం చేస్తున్నావు అన్నట్లుగా 4 సార్లు పిలిచినా కూడా ఆమె పలకకపోవటంతో ఆమె భుజం పట్టుకొని గట్టిగా కదిలించాడు. అప్పుడు నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచినట్లుగా తన ఎదురుగా ఉన్న హరీష్ని చూసి, హరీష్ గారు మీరు అప్పుడే వచ్చేసారా? ఇంత త్వరగా వచ్చేస్తారు అని నేను అనుకోలేదే అని అన్నది. అప్పుడే వచ్చేసారా అని నన్ను అడుగుతావేంటి? నువ్వు నాకు ఫోన్ చేసి అరగంట దాటిపోయింది. అయినా టైం కూడా తెలియని విధంగా నేను ఎదురుగా వచ్చి పిలుస్తున్నా కూడా పట్టించుకోలేనంతగా, వినిపించుకోలేనంతగా డీప్గా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు హరీష్. అది అది ఏం లేదులే హరీష్ గారు, పదండి మనం సినిమాకి వెళ్ళి సినిమా చూసి ఎంజాయ్ చేద్దాం. ఈరోజు మీతో కలిసి నేను సినిమా చూడాలి అని చాలా ఇంట్రెస్టింగ్గా, ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను. అందుకే మన ఇద్దరి కోసం టికెట్స్ కూడా నేను ఆల్రెడీ బుక్ చేశాను. పదండి సినిమా చూద్దాం అని అతడి చేతిని పట్టుకొని ముందుకు నడిచింది. అలేఖ్య నిజంగానే ఇప్పుడు సినిమా చూడటానికి నన్ను పిలిచిందా, విక్రమార్క గురించి చెప్పటానికి పిలిచిందా? చెప్పేది అయితే వెంటనే చెప్పేసేదే అని ఆలోచిస్తూనే అలేఖ్య వెంట వెళ్ళాడు. అప్పటికే సినిమా స్టార్ట్ అయ్యి 15 నిమిషాలు గడిచిపోవటంతో, అయ్యో హరీష్ గారు సినిమా స్టార్ట్ కూడా అయిపోయింది, రండి కూర్చోండి అంటూ ఫోన్ లైట్ వేసి తమ సీట్స్ నెంబర్స్ ఎక్కడ ఉన్నాయో వెతుక్కొని మరీ వచ్చి కూర్చొని ఆ పక్కనే హరీష్ని కూడా కూర్చోమని చెప్పింది. హరీష్ కూడా నవ్వుతూ ఓకే అంటూ సినిమా చూడటానికి ఆమె పక్కనే వచ్చి కూర్చున్నాడు. అతనికి కూడా చాలా కొత్తగా ఉంది ఆమెతో కలిసి ఇలా సినిమాకి రావటం.
సినిమా ఇంటర్వెల్ వరకు అలేఖ్య అతని చేతిని పట్టుకొని భుజం మీద వాలిపోయి ఇంట్రెస్టింగ్గా సినిమా చూస్తూ ఉంది. ఎక్కడా కూడా ఏ చిన్న మాట కూడా అతడితో మాట్లాడింది లేదు. అతడు కూడా ఆమెతో ఏమీ మాట్లాడలేదు. హరీష్ కూడా విక్రమార్క గురించి, హిరణ్య పెళ్లి గురించి అడగాలి అనుకున్నాడు. కానీ చెప్పేది అయితే తనే చెప్తుంది, నేను అడగటం ఎందుకు, ఒకవేళ ఆ విషయం తనకు తెలియదు ఏమో అని అనుకుంటూ సినిమా చూడటం కూడా మరిచిపోయి ఆమె వైపే చూస్తూ ఉన్నాడు హరీష్. ఏంటి హరీష్ గారు నా వైపు అలా చూస్తున్నారు? సినిమా చూడటం కూడా మర్చిపోయినట్లున్నారే, లేకపోతే సినిమా చూడాలి అని మీకు అనిపించటం లేదా అని ఇంటర్వెల్ అవటంతో సరదాగా నవ్వుతూ అతడి వైపు చూసి ఐబ్రో రైజ్ చేస్తూ అడిగింది. అది ఏం లేదు, ఈరోజు కొత్తగా కనిపిస్తున్నా, అందుకే అలా చూస్తున్నాను అని ఫస్ట్ టైం ఆమెను అలా పొగుడుతూ మాట్లాడాడు హరీష్. కొత్తగా కనిపిస్తున్నానా? మీకు నేను అంత కొత్తగా కనిపించే విధంగా నాలో ఏమీ మార్పులు రాలేదే, ఇంతకు ముందు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలానే ఉన్నానే అని తనని తాను చూసుకొని అన్నది అలేఖ్య. హరీష్ నవ్వుతూ, నేను చెప్పే మార్పు నీ బాడీలో కాదు, నీ ఫేస్లో, నీ కళ్ళల్లో కొత్తగా ఆనందం, సంతోషం కనపడుతుంది. కానీ ఆ సంతోషం ఆనందం ఏంటో నువ్వే చెప్పాలి అని అన్నాడు హరీష్. హా, సంతోషం. నిజంగానే ఈరోజు నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను తెలుసా హరీష్ గారు. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవటానికే ఇక్కడికి రమ్మన్నాను. కానీ ఎందుకో ఆ విషయాన్ని మీతో పంచుకోవాలి అంటే ఒక రకమైన సంకోచంతో చెప్పలేక ఆగిపోయాను అని తలదించుకొని అన్నది అలేఖ్య. అదేంటి, నువ్వు సంతోషంగా ఉంటే నేనేమైనా నీ సంతోషాన్ని చెడగొడతాను అనుకుంటున్నావా? అందుకే నాకు చెప్పటానికి సంకోచిస్తున్నావా? నేనేమీ అలా చేసేవాడిని కాదు అని నీకు తెలుసు కదా అని అడిగాడు హరీష్. అంటే అలా అని కాదు హరీష్ గారు, ఇది హిరణ్య అక్క గురించి, నా విషయం కాదు. అందుకే చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. అఫ్కోర్స్ మీకు తెలిస్తే మీరు సంతోషిస్తారు అని ఖచ్చితంగా నేను చెప్పలేను. కానీ ఏదో తెలియని ఇన్సెక్యూర్ ఫీలింగ్ మనసులో కలుగుతుంది, అందుకే చెప్పలేకపోతున్నాను అని అన్నది. విక్రమార్క హిరణ్య ఇద్దరి పెళ్లి గురించి అలేఖ్య చెప్పాలి అనుకుంటుంది అని అర్థం చేసుకున్న హరీష్ ఫేస్లో ఎటువంటి ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ కనిపించకుండా చాలా నార్మల్గా ఆమె వైపు చూస్తూ, ఓహో, అంటే నువ్వు విక్రమార్క, అదే మీ బావ హిరణ్య ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అనే దాని గురించే కదా నాతో చెప్పాలి అనుకుంటున్నావు, అంతేనా? అంతకు మించి వేరే ఏదైనా మ్యాటర్ ఉందా అని సింపుల్గా అడిగాడు. అలేఖ్య ఆశ్చర్యంగా నోరు తెరిచి హరీష్ వైపు అంతే చూసి, ఈ విషయం మీకు ఎలా తెలుసు హరీష్ గారు? నిజానికి నేను ఇదే విషయం మీతో చెప్పాలి అనుకున్నాను. మీకు ఫోన్ చేసినప్పుడు కూడా ఈ విషయాన్ని చెప్పేయాలి అన్న ఆతృతతోనే ఉన్నాను. కానీ అప్పుడు ఆలోచిస్తే చెప్పాలా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఆగిపోయాను. నిన్నే అక్కా బావ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకున్నారు అని పెళ్లి ఎలా జరిగింది, ఇంటికి ఎలా వచ్చింది, ఆ తర్వాత అక్కా బావ ఎలా బిహేవ్ చేసింది, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సూర్య గురించి తనకు తెలిసిన విషయాలు అన్నీ కూడా హరీష్కి చెప్పింది అలేఖ్య. నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదే, హిరణ్యకి ఒక కొడుకు ఉండటమేంటి అని అయోమయంగా అడిగాడు హరీష్. అయ్యో హరీష్ గారు, కొడుకు అంటే తను కన్న కొడుకు కాదు అంటూ ఆనంద్ కొడుకు భార్గవ్ హిరణ్య వాళ్ళు దత్తత ఎలా తీసుకున్నారు అనే విషయం గురించి చెప్పింది. అదేంటి, మీ ఫ్యామిలీలో ఉన్న బాబుని మీ ఫ్యామిలీలో ఉన్న మరొకరు దత్తత తీసుకోవటం, అది కూడా ఒకరికి ఒకరికి తెలియకుండా, ఇదంతా కూడా వింతగా విచిత్రంగా అనిపిస్తుంది మీ ఫ్యామిలీని చూస్తుంటే అని ఇంకా ఏదో చెప్పాలి అనుకున్న వాడు కూడా అలేఖ్య ఫేస్లో బాధ కనిపించటంతో మాట్లాడకుండా ఆగిపోయాడు. ఇక మాట్లాడలేకపోయాడు హరీష్. తలదించుకొని డల్గా ఉన్న అలేఖ్య చేతిని తన చేతిలోనికి తీసుకొని, సారీ అలేఖ్య, నా ఉద్దేశం అది కాదు, మీ ఫ్యామిలీని తప్పుగా మాట్లాడాలి అని కాదు, అంటే మీ ఫ్యామిలీలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు కదా, అందుకని అలా అన్నాను. అదే కాక అన్న బిడ్డని తమ్ముడు దత్తత తీసుకోవటం, అది కూడా అన్నకు తెలియకుండా, అందుకే. కానీ నువ్వు మాత్రం చాలా మంచిదానివి, ప్యూర్ సోల్ హార్ట్ అంటే మీ ఫ్యామిలీలో ఉన్న అందరిలో నిన్నే చూపించవచ్చు, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే చిన్నపిల్లవాడు కదా, ఒకరికి తెలియకుండా మరొకరు దత్తత తీసుకోవటం ఏంటి అని అనిపించి అడిగాను. వాళ్ళ పేరెంట్స్ కూడా బాధపడతారు కదా, అంతే, అంతకుమించి మరో ఉద్దేశం ఏమీ లేదు అని అన్నాడు హరీష్. అందుకే హరీష్ గారు, నాకు నా ఫ్యామిలీ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. మిమ్మల్ని మీ పేరెంట్స్ని చూసిన తర్వాత చిన్న ఫ్యామిలీ అయినా కూడా చింతలేని ఫ్యామిలీ, చాలా మంచి ఫ్యామిలీ, అందరూ కలిసి ఉంటారు అని నాకు అనిపించింది. నిజానికి పెళ్లి చేసుకుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మన ఇంటికి వచ్చేయాలి అని నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను.
అక్కడ అయితే అందరం కలిసి కూర్చొని భోజనం చేయొచ్చు, అందరం కలిసి కూర్చొని సరదాగా మాట్లాడుకోవచ్చు, అందరం కలిసి కూర్చొని టీవీ చూడవచ్చు. ఇలా ఏదైనా సరే మన ఫ్యామిలీ అని అందరం కలిసి చేయవచ్చు. నాకు అలా అందరూ కలిసి ఉండటం అంటే చాలా ఇష్టం. ఇలా 10 మంది ఉన్న ఇంటిలో కనీసం ఇద్దరు కలవటానికి కూడా కష్టపడుతూ ఉన్నట్లు ఉండటం అంటే చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పింది అలేఖ్య. ఆ మాటలన్నీ విన్న హరీష్ 5 నిమిషాలు మౌనంగా ఉండి ఆ తర్వాత, అంటే నిన్న నువ్వు మీ బావ పెళ్ళికి వెళ్ళావన్నమాట, మీ బావ అక్క పెళ్ళి చూసి ఎంజాయ్ చేసావన్నమాట అని అన్నాడు హరీష్. హా వెళ్ళాను. నిజానికి బావ పెళ్లి చేసుకుంటున్నట్లు నాకు కూడా తెలియదు. ఆదిత్య ఫోన్ చేసి అడ్రస్ పెట్టి అన్నయ్య వదిన ఇద్దరు పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళ పెళ్లి నువ్వు చూడాలి అనుకుంటే నేను పెట్టిన అడ్రస్కి రా అని అన్నాడు. అందుకే నేను కూడా వెళ్ళాను, నాకు కూడా వాళ్ళ పెళ్లి చూడాలి అనిపించింది అని జరిగింది చెప్పింది అలేఖ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. చూద్దాం హరీష్ ఏం చేస్తాడో.